షూటింగ్ డేస్లో this was the best day అనిపించిన డే ఎప్పుడు?
చాలా ఉన్నాయి. పర్టికులర్గా అంటే సినిమా ఓపెనింగ్లో వెంకటేష్ గారి ఇంట్రొడక్షన్ ఉంటుంది. నా చైతన్య ఒక బేబీ బాయ్, 1 year baby బాయ్గా ఉంటారు. సో ఆ సీన్ చాలా చాలా special to all of us, నాకు కానీ నా రైటింగ్ టీంకి కానీ మా డిపార్ట్మెంట్కి కానీ సురేష్ గారికి కానీ. సో కథ చెప్తున్నప్పటి నుంచి నేను ఎన్నిసార్లు నేరేషన్ ఇచ్చినా వెంటనే ప్రతి ఒక్కళ్ళు అక్కడే గ్లిటర్ పెట్టేవాళ్ళు. సో అది ఆ డే ఎప్పుడు వస్తాను నేను వెయిటింగ్. సో మనం రాసుకున్నంత ఈజీ కాదు, చెప్పినంత ఈజీ కాదు. ఒక సీన్ని స్క్రీన్ మీద ఎగ్జిక్యూట్ చేయటం అనేది అదొక టాస్క్ అండ్ ఒక మ్యాజిక్ జరగాలి. మనం ఇమాజిన్ చేసిన దానికన్నా అద్భుతంగా రావాలంటే ఖచ్చితంగా ఒక మ్యాజిక్ ఎక్స్ ఫ్యాక్టర్ ఏదో జరగాలి. సో అది ఫైనల్గా ఓ రోజు వచ్చింది. వెంకటేష్ గారు బ్యాక్ షాట్లో కనిపిస్తారు ఫస్ట్ స్క్రీన్కి. ఒక మంచి డ్రామా సీన్, ఒక డిమాండ్ ఉన్నప్పుడు ఇప్పుడు ఒక వెంకటేష్ గారు రావాలరా అనే ఒక నెసెసిటీ డిమాండ్ క్రియేట్ చేసి అప్పుడు వెంకటేష్ గారి ఎంట్రీ తీసాం. ఆ రోజు నాకు వితౌట్ ఆర్ఆర్ జస్ట్ ఆయన అలా నడుస్తుంటే ఆ వర్షంలో గూజుమ్స్ వచ్చినాయి. సో సినిమా మొత్తంలో స్పెషల్ మూమెంట్ ఏదన్నా హై ఇచ్చిందంటే అదే అని చెప్పొచ్చు.
సో రాశి ఖన్నా అండ్ మన పాయల్ రాజ్పుత్ జర్నీ ఎట్లుంది సినిమాలో?
రాశితో ఇది నాకు సెకండ్ ఫిల్మ్, జైలుకుస్లో చేశాను. జైలుకుస్తో తను చేసింది. Very funny girl, very positive girl. అలానే పాయల్తో ఫస్ట్ ఫిల్మ్. తను క్యారెక్టర్ వచ్చి వెరీ మెచ్యూర్డ్ టీచర్ క్యారెక్టర్ ఈ సినిమాలో. వెంకటేష్ గారి పేరు, క్యారెక్టర్ పేరు వెన్నెల. చాలా చాలా అనుకున్నాం ఎవరైతే బాగుంటారు. పైగా ఏంటంటే ఆ హైట్ మ్యాచ్ అవుద్ది, పైగా మెచ్యూరిటీ ఉండాలి స్క్రీన్ ప్రజెన్స్లో.
హైట్ కూడా మ్యాచ్ అవ్వాలి.
ఎవరైతే బాగుంటుందో అనుకున్న టైంలో పాయల్ గారిని అనుకున్నాం. లుక్ టెస్ట్ చేసాం. తను కూడా ఏంటంటే అగ్రీ చేసింది. ఎందుకంటే యూత్ ఫిల్మ్ చేస్తున్న అమ్మాయి సడన్గా శారీ కట్టేసేసి ఒక చేతిలో బుక్స్ పెట్టేసి స్కూల్కి వెళ్ళమంటే జనరల్గా హీరోయిన్స్ టక్మని యాక్సెప్ట్ చేయరు. బట్ we are very lucky, తను కథ విన్న తర్వాత క్యారెక్టర్ ఇంపార్టెన్స్ తెలుసుకుంది. అలా తను మా దాంట్లో జాయిన్ అవటం జరిగింది. సో వీళ్ళిద్దరు కూడా, I mean Payal and Rashi both became good friends అనమాట. వాళ్ళు ఇప్పుడు వాళ్ళ నలుగురు ఉన్నప్పుడు సెట్లో చాలా హిలేరియస్గా, ఫన్నీగా, పాజిటివ్ వైబ్తో ఉండేది.
సో మంచిగా లొల్లి లొల్లి ఉంటి హ్యాపీగా.
ఉండేది. ఎస్పెషల్లీ రాశి ఎమోషన్ సీన్ జరుగుతుంటే కూడా చైతన్యని నవ్విస్తూ, వెంకటేష్ గారిని నవ్విస్తూ ఒక 10-15 మినిట్స్, అరగంట మేము షూట్ ఆపాల్సి వచ్చేది. వన్స్ రాశికి నవ్వడం వస్తే ఆగదు, she can't control herself, నవ్వుతూనే ఉంటుంది.
So coming to supporting characters, so ఇందులో prakash raj గారు సడన్గా మనం ట్రైలర్ టీజర్లో చూసుకుంటే సడన్గా ఇట్లా ఒక ఎస్ అట్లా ఒక డైలాగ్ చెప్తారు. సో అందరూ కొంచెం గ్యాప్ తీసుకున్నారు prakash raj గారు మన ఇండస్ట్రీ లైక్ పొలిటికల్ సైడ్ వెళ్ళి again is back to. So మళ్ళీ మీరు తీసుకొచ్చిండ్రు మన prakash raj గారిని. సో ఎట్లా ఉంది జర్నీ prakash raj గారిది ఈ సినిమాలో? అండ్ ఆ పాత్రకి ఫుల్ ఫ్లెష్గా హీస్ 100% అని అనిపించింది ఇప్పుడు?
యా మిగతా కాస్టింగ్ గురించి చెప్పాలంటే నా prakash raj గారి గురించి తప్పకుండా మాట్లాడాలి. ఎందుకంటే నేను కథ అనుకున్నప్పుడు వెంకటేష్ గారు, నాగ చైతన్య ఆల్రెడీ స్టోరీ వాళ్ళు ఉన్న తర్వాతే మేము స్టోరీ అల్లటం జరిగింది. ఎమోషన్స్ అన్ని క్రియేట్ చేయటం, యాక్షన్ సీక్వెన్స్లు తీసుకురావటం, సాంగ్స్ ప్లేస్మెంట్స్ ఇవన్నీ. బట్ అదర్ కాస్టింగ్ విషయానికి వస్తే మెయిన్గా నాజర్ గారు చాలా చాలా ఇంపార్టెంట్ ఈ ఫిల్మ్లో. ఫాదర్ క్యారెక్టర్, వెంకటేష్ గారికి ఫాదర్ అండ్ చైతు గారికి గ్రాండ్ ఫాదర్. సో ఆయన క్యారెక్టర్ చాలా అంటే అటు ఎక్కువ నవ్వకూడదు, అటు ఎక్కువ సీరియస్గా ఉండకూడదు, ఒక బరువు గల వ్యక్తిగా అలా కనిపిస్తూ ఉంటారు. అది ఇంటర్వెల్ దాకా మనకి హోల్డ్ చేస్తాయి ఆయన ఎక్స్ప్రెషన్స్ కానీ ఆయన బిహేవియర్ కానీ. తర్వాత prakash raj గారు మీరు అడిగినట్టు మెయిన్ నేను రాసుకున్నప్పుడు ఎప్పుడు రాసినా prakash raj గారి పేరే రాసేవాడిని. నేను నేరేషన్ ఇస్తున్నప్పుడు కూడా ఫస్ట్ నేరేషన్ నుంచి లాస్ట్ నేరేషన్ వరకు ఎన్ని ఇచ్చినా సరే దాంట్లో బ్రిగేడియర్ క్యారెక్టర్ వస్తే prakash raj గారిని ఓపెన్ చేస్తే సార్ అలా కారిడార్లో వాక్ చేస్తూ వస్తారని చెప్పేవాడిని. బట్ ఎక్కడో మాకు ఆయన అప్పుడు పాలిటిక్స్లో ఉంటుంటాం, బడ్జెట్ ఇష్యూస్ అయి ఉండొచ్చు, తర్వాత ఆయన అవైలబిలిటీ ఎలా ఉంటుందని ఒక చిన్న భయం. దానివల్ల సురేష్ గారు ఎందుకు మీరు ఇంకో 2-3 ఆప్షన్స్ ట్రై చేయకూడదు అన్నారు. ఫస్ట్లో నేను నో చెప్పలేదు, we tried actually జెన్యున్గా 1-2 పేర్లు అనుకున్నాము, వాళ్ళ కోఆర్డినేటర్స్తో మాట్లాడటం జరిగింది. ఇంకా కాశ్మీర్ షెడ్యూల్ వచ్చేసేసి we are moving, 3 డేస్లో కాశ్మీర్ వెళ్ళిపోతున్నాను నేను. వన్స్ వెళ్ళానంటే ఖచ్చితంగా బ్రిగేడియర్ క్యారెక్టరు, ఆ క్యారెక్టర్ అక్కడికి వచ్చి ఆ క్యారెక్టర్లో యాక్ట్ చేయడం జరిగింది.
Have to do it.
So నాకు ఎక్కడో నైట్ నిద్ర పట్టట్లేదు, 2 డేసే ఉంది, మనం వెళ్ళిపోతున్నాం, ఇంకా మాట్లాడటం కుదరదు, పైగా అక్కడికి వెళ్ళిన తర్వాత డిస్కషన్స్ ఉండవు, ఎవరు వస్తే వాళ్ళే బ్రిగేడియర్ అయిపోతారు.